hanuman పూజలో పొరపాటును కూడా ఇప్పుడు చెప్పబోయే 5 తప్పులు అస్సలు చేయొద్దు, లేదంటే కోరి కష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. హిందూ ధర్మంలో దేవతల పూజకు విశిష్ట స్థానం ఉంటుంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం రామభక్త హనుమంతుడి అంకితం చేయబడింది. ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో బజరంగి బలిని పూజిస్తారో వారి కోరిన కోరికలు తీరుతాయని, భయాందోళనలు తొలగిపోతాయని విశ్వాసం. అయితే పూజ చేసే సమయంలో లేదా పూజా నియమ నిబంధనలు పాటించకుండా చేసే ఏ ఒక్క చిన్న పొరపాటును అయినా భారీ నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మంగళవారం బజరంగ్ బలి పూజ చేస్తుంటే ఆయన్ని సంతృప్తి పరచడానికి కొన్ని తప్పులను, పొరపాటును కూడా చేయకూడదు. శ్రీరామచంద్రుని భక్తుల్లో అగ్రగణ్యుడు శ్రీ హనుమంతుడు. హనుమంతుడు అజేయుడు, అజరామరుడు, కలియుగ దైవంగా పూజలను అందుకుంటున్నాడు. హనుమంతుడు సీతారాములు దాసునిగా, రామ భక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. కలియుగంలో పిలిస్తే పలికే దైవం ఈ హనుమంతుడని చెప్తారు. పురాణ గ్రంథాల ప్రకారం మంగళవారం బజరంగ్ బలికి అంకితం చేయబడింది. ఈ ప్రత్యేక రోజున శ్రీరామచంద్రునితో పాటు హనుమాన్ని పూజిస్తారు. మంగళవారాల్లో ఉపవాసం ఉండి బజరంగ్ బలిని పూజించడం వల్ల కుజగ్రహ దోషం తొలగిపోతుందని నమ్మకం. అంతేకాదు, జీవితంలో జరిగే చెడు పనుల నుంచి దూరంగా ఉండడానికి, శత్రువుల నుంచి రక్షణ కోసం బజరంగ్ బలిని పూజిస్తారు. బజరంగ్ బలిని పూజించడానికి నియమాలను అనుసరించడం అవసరం. కొన్ని పనులు చేయడంపై ఆంక్షలు కూడా ఉన్నాయి. జ్యోతిష్కుడి ప్రకారం హనుమంతుడు శ్రీరాముని భక్తుడు, బ్రహ్మచారి, కలియుగ దైవంగా పురాణ గ్రంథాల్లో వర్ణించబడ్డారు. మంగళవారం హనుమంతుని పూజించిన భక్తులు పొరపాటును కూడా మాంసం తినకూడదు. మద్యం లేదా మత్తు పదార్థాలు అసలు సేవించకూడదు. మంగళవారం హనుమంతుడితో పాటు శ్రీరాముడిని కూడా పూజిస్తారు. ఈ రోజున బజరంగ్ బలిని పూజించడం వల్ల మంగళ దోషం తొలగిపోతుందని నమ్ముతారు. ఈ రోజున భక్తులు ఎవరిని అవమానించకూడదు. ముఖ్యంగా బిచ్చగాళ్లను, పేదలను, అనారోగ్యంతో ఉన్నవారిని, వికలాంగులను లేదా వృద్ధుల్ని గౌరవిస్తూ ఉండాలి. hanuman puja అంగారకుడి చెడు దృష్టిని తొలగిస్తుంది. శ్రీరామచంద్రుని, హనుమంతుడిని పూజించడంతో పాటు శివుడిని కూడా మంగళవారం పూజించాలి. ఈ రోజున భక్తుడు శివుని పూజించకపోయినా అవమానించకూడదు. శివుణ్ణి తక్కువగా చూసే భక్తుల పట్ల హనుమాన్కు కోపం వస్తుందట. సమస్యల సుడిగుండంలో చిక్కుకుంటారు. హనుమంతుని భక్తులు మంగళవారం బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటించాలి. అంతేకాదు, తల్లి, సోదరి, కుమార్తె, భార్యతో పాటు ఇతర స్త్రీలను కూడా దైవ స్వరూపంగా భావించాలి, గౌరవించాలి.